సార్, సీఎం ఫోనే పోయింది సార్. అవును సార్, మీ పిఏ నా ముందే ఉన్నారు, నేను మాట్లాడతాను సార్.
సార్, మినిస్టర్ గారి ఫోన్ మ్మ్, సార్ ఫుల్లుగా రాళ్లతో పొదుగుంటుంది sir. Point two five carat sir, ఐదు వందల ఇరవై ఆరు రాళ్ళు సార్. సార్ రెండు కోట్ల రూపాయలు సార్, కొంచెం మీరు ఎలాగైనా కనిపెట్టండి సార్.
అలాగేనండి.
Thank you sir.
Sir, వీరు B S N L chief technical officer Ram Subrahmanyam.
Please, SIM card ద్వారా ట్రాక్ చేస్తా ఉన్నారే, ఏమైంది సార్?
బిఎస్ఎన్ఎల్ మాత్రమే కాదు సార్, మిగతా ఏ నెట్వర్క్స్ అయినా సరే సిమ్ కార్డు ద్వారా ఒక్క ఫోన్ కూడా ట్రాక్ చేయలేకపోయాం సార్. అన్ని సెల్ ఫోన్స్ స్విచ్ ఆఫ్లో ఉన్నాయి.
ఊళ్ళో ఉన్న మొత్తం ఫోన్లు కనపడకుండా పోయాయి. అదేకాక అన్నీ స్విచ్ ఆఫ్ అయి ఉన్నాయి. How is it possible?
నమస్కారం. ముఖ్యాంశాలు. సెల్ ఫోన్స్ హఠాత్తుగా మాయం, భయంతో ప్రజలు, పోలీస్ డిపార్ట్మెంట్ అయోమయం, నిపుణులతో చీఫ్ సెక్రటరీ అత్యవసర సమావేశం.
So doc, I think you know the situation. What is this? A phenomenon ఇది?
This is strange. ఇంతవరకు వచ్చిన నాసా స్టడీస్, ఇంటర్పోల్ రికార్డ్స్ అని చూశాను. ఇటువంటి విషయాన్ని లోకంలో ఎవరూ ఎక్కడా రికార్డ్ చేయలేదు. ఇప్పటికీ సైంటిఫిక్గా దీని గురించి ఏ ఇన్ఫర్మేషన్ లేదు.
అదే క్లియర్గా తెలుస్తుంది. This is a terrorist attack. ఏదో పెద్ద ప్లానే వేశారు.
జరుగుతున్నదేమిటో అర్థం కాలేదంటే వెంటనే దేవుడి మీదనో టెర్రరిస్ట్ మీదనో నింద మోపటం మనకు అలవాటైంది.
ఒకవేళ వేరే గ్రహంలో ఉన్న వాళ్ళు ఎవరైనా చేస్తుంటారా?
కాదు సార్, ఐఎస్ఆర్ఓ రిపోర్ట్స్ ప్రకారం స్పేస్లో ఇప్పుడు కొత్తగా ఏ ఏలియన్ మూమెంట్ కానీ యాక్టివిటీ కానీ నమోదు కాలేదు.
ఇదే ఫీల్డ్లో రీసెర్చ్ కొనసాగిస్తున్న ఏదైనా ఒక ఇంటర్నేషనల్ కంపెనీ చేసే కుట్ర ఉంటుందేమో. I mean, ఇప్పుడున్న సెల్ ఫోన్ టెక్నాలజీని నిర్మూలించి వేరే కొత్త ప్రయోగం చేస్తున్నారు అనుకుంటాను. ఇది ఒక పబ్లిక్ డిస్ప్లే.
నాకు తెలిసి రెండే రోజుల్లో సిటీలో ఉన్న మొత్తం సెల్ ఫోన్స్ ఏదో పిచ్చుకల మళ్ళీ ఎగిరిపోవటం అనే టెక్నాలజీ <laughs> ఎక్కడా లేదు.
మేబీ ఇంతకుముందు ఇక్కడ ఒకరు ఫూలిష్ రోబోని కనిపెట్టారు కదా, అలాగే ఇంకో క్రాంక్ సైంటిస్ట్ కొత్తగా క్రియేట్ చేయాలన్న పిచ్చి ఆలోచనతో ఇంకో ఫూలిష్ రోబోని కనిపెట్టాడో ఏమో.
వీరెవరు?
చనిపోయారే ఏఆర్డి లీడర్ బోరా, వారి కొడుకు దీనేంద్ర బోరా సైంటిస్ట్. వీరు ఏఆర్డీలో సీనియర్ డైరెక్టర్గా ఉంటున్నారు.
సార్, సెల్ ఫోన్స్ కనపడకుండా పోయిన ఆ రోజు INSAT three D weather satellite నుంచి, జీశాట్ సిక్స్టీన్ కమ్యూనికేషన్ శాటిలైట్ నుంచి లభించిన డేటా విజువలైజేషన్. ఇక్కడ చుక్కలు చుక్కలుగా కనిపించేవన్నీ సెల్ ఫోన్స్. ఒక పరిమిత డిస్టెన్స్ తర్వాత ఆ చుక్కలన్నీ మరుగున పడుతున్నాయి, కనపడకుండా పోతున్నాయి. See sir, cell phones troposphere దాటలేదు. అంటే సీ లెవెల్ నుంచి పది కిలోమీటర్లు దాటలేదు.
దూరం చూశారంటే చెన్నై నుంచి రెండు వందల కిలోమీటర్ల రేడియస్ దాటిపోలేదు. ఈ లోపలే ఎక్కడో సెల్ ఫోన్స్ అన్ని కనపడకుండా పోయాయి. నాలుగు ఫోర్సెస్సే మనకు తెలుసు: gravity, electromagnetic, strong nuclear, weak nuclear. Mobile phones మాత్రమే ఆకర్షించడం ఈ నాలుగిటి వల్ల కాదు. I believe this can be explain scientifically. Dot.
ఈ షాప్లో ఉన్న ఫోన్స్ అన్ని అద్దాలు పగలగొట్టుకొని మరీ ఎగిరిపోయాయంట్రా.
కంటైనర్ లారీ ఇప్పుడు ఎక్కడ దాకా వచ్చిందయ్యా? గోవింద, ఇంకా ఆంధ్ర బోర్డర్ కూడా బండి దాటలేదా? ఇదిగో తెల్లారితే సేల్స్ అని ప్రకటన కూడా ఇచ్చానయ్యా. ఊళ్ళో ఒక్కడి దగ్గర కూడా సెల్ ఫోన్ లేదు. తెల్లారుజాము నుంచే వరదలా తిరుపతిలో మళ్ళీ గుంపులుగా వచ్చి గుమ్మ ముందు నుంచుంటారయ్యా. తెల్లారి నుంచి నువ్వు ఇదే కోత కోస్తున్నావు.
అన్నా, ఏంటన్నా టుంటుమన్నా ఆ సౌండ్?
రే, ఇప్పుడు వచ్చే పాటలన్నీ ఇట్టాగే ఉంటున్నాయిరా.
అన్నా అన్నా రే అన్నా, లోపల ఎవరో గుణపంతో గుచ్చుతున్నారన్నా.
లోపల ఉంది సెల్ ఫోన్స్ లోడే కదరా.
లోడ్ రాగానే ఇంటికో ఫోన్ చేయి.
అలాగే సార్.
రేపొద్దున పోలీస్ ప్రొటెక్షన్కి చెప్పావుగా?
డబ్బులు ఇచ్చాను సార్, పొద్దున్న ఐదింటికల్లా వచ్చేస్తారు.
సరే.
సార్, రేపు సేల్ చేసే సెల్ ఫోన్స్ కూడా ఎగిరిపోతే?
మనకేదో చేటుకాలం మొదలైందని అర్థం. మనకు మాత్రమే కాదు, ఊరికి కూడా.
మాతా మధుర మీనాక్షి, అందరినీ చల్లగా చూడమ్మా. అయ్యో, ఏంటా సౌండ్?
సార్ లోడ్ వచ్చింది సార్.
ఎవర్రా నువ్వు?
రామ్మూర్తిని సార్. లోడ్ వస్తే ఫోన్ చేసి చెప్పమన్నారుగా, వచ్చింది సార్.
ఎక్కడ్రా?
మీ ఇంటికే సార్.
Hello sir,
Commissioner Rajendra asked me to come here.
please come in. Jayant Kumar మర్డర్లో human presence ఉన్నట్టు ఏ అనవాళ్లు లేవు. చనిపోయింది ఓ సెల్ ఫోన్ మర్చెంట్ కావడం వల్ల కరెంట్ ఇష్యూకి ఏదైనా క్లూ దొరకచ్చని మిమ్మల్ని రమ్మన్నారు. ఆయన ఫ్యామిలీ అంతా గుడికెళ్లారు. ఆయన ఒంటరిగానే ఉన్నారు. పని వాళ్ళకి ఏం తెలియదు. ఓ ఫింగర్ ప్రింట్ కానీ ఫుట్ ప్రింట్ కానీ ఏవీ లేవు. పేలిపోయినట్టు బాడీ అంతా ముక్కలు ముక్కలయ్యింది. కానీ ఎక్స్ప్లోజివ్స్కి సంబంధించిన ఏ దాఖలాలు లేవు.
సాత్వికాలో ఈరోజు సెల్ ఫోన్ సేల్స్ అని పెద్దగా ప్రకటన కూడా చేయించారు. లోడ్ తెచ్చే కంటైనర్ ఏమో యాక్సిడెంటే పల్టీలు కొట్టి పడిపోయింది. అందులో ఉన్న సెల్ ఫోన్స్ అన్ని కనిపించకుండా పోయాయి. అసలు ఏమీ అర్థం కావట్లేదు సార్.
ఇక్కడ సెల్ ఫోన్స్ ఉండటం ఎవరికో ఎందుకో నచ్చలేదు.
ఇవన్నీ థౌజండ్స్ ఆఫ్ సెల్ ఫోన్స్లోని silicon, enamel and polycarbonate dust. Different brands, different డేట్స్లో manufacture చేయబడ్డవి.
జయంత్ కుమార్ని చంపింది సెల్ ఫోన్స్ అనంటే నమ్ముతారా?
సెల్ ఫోన్స్ చంపటమా? ఏంటి సార్ మీరనేది?
కనపడకుండా పోయిన సెల్ ఫోన్స్ అన్నీ ఇక్కడికొచ్చాయి. అవన్నీ ఇక్కడికెలా వచ్చాయో ఎక్కడికి పోయాయో కనిపెట్టాలి. డాట్.
ఏం సైంటిస్ట్ గారు, ఆశ్చర్యంగా ఉంది, మీరే ఫోన్ చేశారు.
సనా, ఇక్కడ సెల్ ఫోన్లన్నీ మాయమైపోతున్నాయని నీకు ఈ పాటికి తెలిసే ఉంటుందనుకుంటాను. అవి ఏమైపోయాయో కనిపెట్టడానికి నా పాత ఫోన్లో ట్రాకర్ ఫిక్స్ చేసి యాక్టివేట్ చేశాను.
అంటే మీ ప్రయోగాలకి నేను ఎలకనా?
అబ్బే కాదు సనా, ఆ రోజు నేను నీకు ముద్దిస్తుండగా ఫోన్ ఎగిరిపోయింది, <laughs> అందుకే ఇప్పుడు ఇద్దామని.
మూడు రోజులు అయ్యాక ఏ ల్యాండ్ లైన్ ఉందిగా, అందులో చేయొచ్చుగా.
ఫోన్ ఎంగేజ్గా ఉంది సనా.
ఊరికే కహానీలు చెప్పకు. నీకు నా నంబర్ గుర్తులేదని చెప్పు. Out of sight, out of mind. ఇప్పుడు నీ లోకమంతా వెన్నెలే.
ఏ she just like a laptop yeah.
ఆహా, అందుకేనా మీరు ల్యాబ్ లో ఉంచుకుని కొరుకుతున్నారు?
Apple laptop కన్నే ఒడిలో పెట్టుకు నిన్నే వెళ్ళరిగేలా నిన్నే నే
ఇందులో డూయట్ ఒకటి.
Shut up.
ఏంటి షటపా? నిజం చెప్తే షటప్ అంటారా?
అబ్బా విసిగించకు సనా, ఈ ఫోన్ కూడా ఎగిరిపోతుంది.
ఎగిరిపోతే ఎంత బా.
ఏయ్, నువ్వెక్కువ సినిమాలు చూస్తున్నావు.